చూడండి ఫ్రెండ్స్, ఎడారి నుంచి ఇంటికి వస్తున్నాము. ఈ వీడియో వచ్చేటప్పుడు వీడియో అనమాట. వెళ్ళేటప్పుడు అక్కడికి వెళ్ళేటప్పుడు సాయంత్రం అయితే అయిపోయింది. ఆ వీడియో కూడా బిట్ అనేది ఒకటి చిన్నది యాడ్ చేశాను చూడండి. ఇది వచ్చే ఎడారిలో చూడండి ఒంటిలన్నీ ఎలా ఉన్నాయో చూస్తున్నారు కదా, రోడ్డు అనమాట, ఎడారి నుండి ఇంటికి వచ్చే road. Okay friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. చూడండి, ఎడారి నుంచి మేము ఇంటికి వచ్చేటప్పుడు వీడియో అనమాట ఇది. అక్కడ అంగుళ్ళు బకాలాలని బస్సుల్లో పెట్టుకొని ఉంటారు చూసారా. చూసే ఎంత దూరము ఎడారే ఉంటుంది. ఇక్కడైతే తెల్లవారితో మేము ఇంటి బయలుదేరక ముందు మా ఫ్రెండ్స్ గుమ్మున వాళ్ళు గుమ్మంలో కూర్చొని ఫోన్ చూసుకుంటుంటే సరే అని పిలిచాను అనమాట. టీ తాగుదురు రండి, నేను అందరికీ కాఫీ పెట్టాను అనమాట, నెస్ కాఫీ. తర్వాత వాళ్ళు తినాలి ఆకలిగా ఉంది, ఏం చేసుకోవాలో ఏమో తెలియదు అనేసి అని అంటే, సరే మా ఫ్రిడ్జ్లో నిన్న నేను చికెన్ కారం కూర చేశాను ఉండాది తినండి అంటే సరే అనేసి రొట్టె వేసుకుని వేడి చేస్తే వాసన వస్తుందని వేడి కూడా చేయకుండా అలాగే తింటున్నారు పాపము. ఇంకా శనివారం నేనైతే ఏమి తిన్ను, వాళ్ళిద్దరూ తింటున్నారనమాట. కోబస్లో చికెను పెట్టుకొని అందరికీ నెస్ కాఫీ అయితే పెట్టాను అనమాట. మా ఇంట్లోనే తింటున్నారు. ఇంకా తాగేసి తినేసి వెళ్తారనమాట పాపము. ఇంకా ఇద్దరు ఉన్నారు కానీ వాళ్ళు రాలేదు. వీళ్ళిద్దరూ పిలిస్తే వచ్చారు, తాగుదురండి అంటే ఇంకా అందరికీ పెట్టాను అనమాట. నేను కూడా ఒకటే తాగలేక అదైతే అలా అయిపోయింది. ఇది నిన్న మధ్యాహ్నము ఒకరోజు మధ్యాహ్నం భోజనము అలీషా ఏం చేసిందో చూపిస్తున్నాను చూసేయండి. రొయ్యలు కర్రీ అన్నమాట, వాళ్ళ స్టైల్లో చేసింది. రొయ్యలు అయితే నేను ఎవరి స్టైల్లో చేసినా నేను తిననులే, అది ముసలామకి అన్నం నీళ్ళు ఎక్కువ అన్నం చేసిందనమాట పెద్ద ఆవిడికి. తర్వాత ఇక్కడ ఇంకా మటన్ వేసి మరక్ చేసింది. తర్వాత దో అన్నం అనమాట. ఇది పైన డెకరేషన్కి అస్సు అనమాట. ఈ ఒక పూట ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క పూట చేస్తారనమాట. ఇది మధ్యాహ్నం అలీషా వాళ్ళ ఇంట్లో భోజనం అన్నమాట. చూపిస్తున్నాను చూసేయండి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ బిట్ అయితే కనుక. ఎందుకంటే అందరం అక్కడ ఉన్నాం కదా, అందుకనేసి అన్ని వీడియోస్ కొద్ది కొద్దిగా యాడ్ చేశాను అనమాట. ఈ కారం చూడండి, ఎండుమిరపకాయలు తెల్లగడ్డ దంచి జై జైతూన్ నూనె వేసి కలిపి పెడతాం అనమాట. ఇది అన్నంలో వేసుకొని తింటారు. ఇంకా అక్కడికి వెళ్ళాం కదా, అన్నీ ఎత్తుకెళ్ళాల్సిందే మనం ఇంట్లో వండుకునేటివి. అక్కడ వండేటివన్నీ ఉంటాయి కానీ ఇంకా కూరగాయలు అవన్నీ మనకి ఏం కావాలో అన్నీ ఎత్తుకెళ్ళాలన్నమాట. ఇది ఒక్కొక్కరు ఇంట్లో అలీషా వాళ్ళ ఇంట్లో మధ్యాహ్నం భోజనము. నైట్ అయితే నేను చేస్తాను. తెల్లారితో టిఫిన్ ఇంకొకరి ఇంట్లో అనమాట. అలాగా ఒక్కొక్క పూట ఒక్కొక్క ఇంట్లో చేసుకుంటారు. అక్కడికి వెళ్తే అందరూ కలిసి వంట ఒకరోజు ఒకరు ఒక్కొక్క పూట ఒక్కొక్కరు చేసుకొని తింటారనమాట. ఇప్పుడు నైట్కి నేనైతే రెడీ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే కనుక వాళ్ళకి అన్నం లేక కర్రీగా చేస్తున్నాను. ఎందుకంటే నేను వాళ్ళకన్నా ఏదో ఒకటి స్పెషల్గా చేయాలనేసి ఆలోచిస్తాను అనమాట అక్కడికి వెళ్ళినప్పుడు. అందుకని నేనేం చేశానంటే చికెన్ రైస్లోకి మరక్ చేయమంటే దాంట్లోకి నేను ఇంకా ఏదైనా వెరైటీగా ఉండాలి కదా అనేసి అలసందలు ఉడకపెట్టి అలసందలు వేసి చేస్తున్నాను అనమాట. ఆనియన్స్, తెల్లగడ్డ, టమోటా వేసేసాను అనమాట. అక్కడ మిక్సీ లేదు అల్లము తెల్లగడ్డ పేస్ట్ పెట్టుకోవడానికి, అందుకని సన్నగా కట్ చేసేసాను. ముందుగానే అలసందలు అయితే బాగా మెత్తగా ఉడకపెట్టి పెట్టుకున్నాను, ఎండు అలసందలు అనమాట అవి. ఇంకా ఈ ఆనియన్ ఈ టమాటా బాగా ఫ్రై అయినాక కూరగాయలన్నీ కట్ చేసి పెట్టాను అనమాట. ఉర్లగడ్డ, క్యారెట్ అవి కూడా వేసేసాను. రుచికి సరిపడంత ఉప్పు కూడా వేసేసాను. అక్కడికి వెళ్ళినా కూడా ఫోన్ చేత్తో ఒక చేత్తో పట్టుకోవాల్సిందే ఫ్రెండ్స్, నాకు ఫోన్ పెట్టడానికి చోట్లేదనమాట. 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, బిర్యానీ ఆకేసాను, జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసాను అనమాట. ఇంక ఇప్పుడు బాగా అవి కలిసేలాగా కలుపుకునేసి వాటర్ అయితే పోసేస్తాను అనమాట. ఉడికినాక టమాటా పేస్ట్ కూడా ఒకటైతే వేస్తున్నాను. నైటు భోజనం నాదనమాట, అందుకనేసి నేను చేస్తున్నాను అనమాట. నైట్కి ఏమేమి చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ఇంక ఇదైతే మరక్ అంటారు వాళ్ళు. కూరగాయలు అన్నీ వేసాను కదా, ఇంకా ఇవన్నీ బాగా ఉడికిపోయినాక అలసందలు అయితే వేస్తాను. ఎందుకంటే అలసందలు బాగా ఉడకపెట్టేసాను కాబట్టి ఇంకా మూత పెట్టేద్దాము, ఇవి ఉడుకుతూ ఉంటాయి. నైట్ రైస్కి ఇంకా అన్నానికి రెడీ ఏం కావాలో రెడీ చేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే పచ్చి టమాటా ఒక్కటి, తర్వాత పండు మిరపకాయలు ఒక 20 కాయల దాకా తీసుకొని కడిగి శుభ్రంగా కట్ చేసుకున్నాను. తెల్లుల్లిపాయలు ఒక 10 తీసుకున్నాను. అది పచ్చి మామిడికాయ పైన తాట తీసేసాను అనమాట. వాళ్ళకి ఇంకా నైట్కి అన్నంలోకి కారం పచ్చడిగా ఏదైనా చేయాలనేసి ఇది చేస్తున్నాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, నేనైతే వాయిస్ సవరిస్తున్నాను, మొత్తం నాకేసారు ఫ్రెండ్స్. పచ్చడి కారంగా బాగుంది అనేసి మామిడికాయ పచ్చడి కొంచెం కూడా మిగలలేదు. ఇంకా దాంట్లోకి అలాగే సలాటో కూడా చేశాను అనమాట. మీకు వీడియో తీద్దామంటే నాకు కుదరలేదు ఫ్రెండ్స్, చూపిద్దామంటే టైం అయిపోయింది. కనీసం అన్నం చేసినవి కూడా ప్లేట్లో పెట్టినవి వీడియో తీద్దామంటే కుదరలేదు, అంత హడావుడి చేసేసారు. చేసినవి అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఇదైతే కర్రీ అయితే ఉడికిపోయింది కదా, ఇంకా రైస్కి అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు అలసందలు అయితే వేస్తున్నాను. ఈ కర్రీ ఉడికిపోయింది కాబట్టి అలసందలు అయితే వేసి కొద్దిసేపు ఉడకనిచ్చి ఆఫ్ చేసేస్తున్నాను. ఆఫ్ చేసుకోవటమే అనమాట. అదో చూసారా, ఇంకా అలాగనమాట కర్రీ. కూరగాయలు అలసందలు వేసి కర్రీ చేశాను. ఇదైతే చూడండి మామిడికాయ పచ్చడి, పండు మిరపకాయ మామిడికాయ పచ్చడి ఇచ్చేసాను. చాలా అంటే చాలా కారంగా సూపర్గా పుల్లగా భలే ఉంది ఫ్రెండ్స్. నేను ఇవన్నీ పళ్ళు చేసుకుంటుంటే ఈ పిల్లి నా కాళ్ళ చుట్టూరే తిరుగుతుంది ఫ్రెండ్స్, ఎడారిలో ఉంటుంది. ఇంకా సరే అని దాని బాధ చూడలేక దానికి ఒక సగం కోళ్ళు సగం వేసాను అనమాట. దూడ చూడండి ఎలా తింటుందో, అస్సలు పోవట్లేదు, ఇంకా కాళ్ళకు తిరుగుతుంది అట్నే మధ్య మధ్యలోనే. ఇంకా అందుకని నన్ను ఏడ పడేసేస్తుందని దానికి సగం కోడి అయితే వేసాను అనమాట. అది తింటుంది చూడు ఎలా తింటుందో పాపము.
ఇంకా అక్కడ ఎడారిలో దొరికినవి తినాలి కదా అవి ఇవి. ఇప్పుడు ఇక్కడ మనుషులు చూసే కొందికి వదిలిపోవట్లేదు. ఇంకా నాకు కూడా పాపం అనిపించింది ఫ్రెండ్స్. ఇంకా నోరు లేని జంతువు కదా అనేసి ఇంకా నేను వాళ్ళకు వండే వంటలో కోడి ఉడికింటే చల్లారబెట్టి అది తెచ్చి వేసాను అనమాట. దో తింటుంది. ఇంకా నేనైతే ఇక్కడ చూడండి కోళ్ళు అయితే కనుక 3 కోళ్ళు 3 కిలోలు చికెన్ తీసుకున్నాను. దానికి టమాటా అల్లం అయితే టమాటా అంటే ఆనియను తెల్లగడ్డ సన్నగా కట్ చేసేసుకున్నాను. దో బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలక్కాయలు, స్టార్ పువ్వు అన్నీ వేసాను అనమాట. ఇంక ఇక్కడైతే గుండం పెట్టేసి ఒక 2 కిలోలు 2.5 కేజీ అయితే రైస్ చేస్తున్నాను. 3 కిలోలు చికెన్ అనమాట. ఇప్పుడు ఇవన్నీ వేసేసాను. ఇంకా కోటలకు వంటలు అక్కడికి వెళ్తే ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు చేయాలి ఫ్రెండ్స్. వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఉంటారు. ఇంకా పక్కన వాళ్ళు వచ్చి హెల్ప్ చేయడానికి కూడా ఉండదన్నమాట. ఎంత ఎంత వంట అయినా ఎంతవరకు అయినా. నిమ్మకాయ అదే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, స్టార్ పూలు, లవంగాలు ఇవన్నీ వేసేసి ఆనియన్స్తో కూడా బాగా ఫ్రై చేసేసుకుని ఇప్పుడైతే మసాలా పొడులన్నీ వేస్తున్నాను. గరం మసాలా పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి మూడే వేసాను. ఇంకా అవి కూడా కొంచెం బాగా ఫ్రై అయినాక ఆయిల్లో కోళ్ళు అనేది మనం వేసేసుకున్నాం. కోళ్ళు కడిగేసి ఉప్పు నిమ్మకాయ పిండి శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసాను. లేదంటే ఈ కోళ్ళు క్లీన్ చేయకపోతే నీసు వాసన వస్తుంది ఫ్రెండ్స్, అన్నం కూడా తినలేమన్నమాట. ఎందుకంటే ఎప్పటి నుంటో డీ ఫ్రిడ్జ్లో ఉంటాయి కాబట్టి. రుచికి సరిపడంత రాళ్ళుప్పు కూడా వేసేసాను. ఇప్పుడు ఇంకా కోడిని ఆ మసాలాలో ఆయిల్లో అటు ఇటు తిప్పుకొని ఇంకా వాటర్ అయితే వేసేయటమే ఫ్రెండ్స్. ఇంకా దీని మీదకి డెకరేషన్కి అసు చేయాలి, సలాతా చేయాలి. వాటర్ అయితే వేసేస్తున్నాను. ఈ కోళ్ళు అయితే ఉడుకుతూ ఉంటాయి. ఇంకా మూత పెట్టేసి బియ్యం అయితే కడిగి పక్కన పెట్టేసుకున్నాం. బియ్యం అయితే 2.5 కిలో దాకా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంక ఈ బియ్యం అయితే శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాం. ఇంకా తర్వాత చూడండి రైస్కి అసు అనేది చేశాను అనమాట. సన్నగా ఆనియన్ కట్ చేసి తర్వాత కిస్మిస్ చేసి రైస్ కోళ్ళు ఉడికిపోయినాయి తీసేసాను. తీసేటప్పుడు వీడియో తీద్దామంటే కుదరలేదు. తర్వాత చూడండి ఇంకా రైస్ మీద కలర్ వేసేసి దో రైస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇంక ఇట్లా కలర్ఫుల్గా ఉండాలి వాళ్ళకి.
ఇంకా రైస్ అయితే రెడీ అయిపోయింది అనమాట. బాస్మతి రైస్ కదా, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. దో కోళ్ళు అయితే ఆయిల్లో చూడండి ఎంత ఫ్రై అవుతున్నాయి కదా, అలా ఫ్రై చేయాలన్నమాట కలర్గా. ఒక పక్క ఫ్రై అయ్యి ఒక పక్క ఫ్రై అవ్వకుండా ఉండకూడదు. ఇంకా అంతే ఫ్రెండ్స్, వంట అయితే కనుక చూసారు కదా. ఇంక పెట్టేటప్పుడు తీద్దామంటే కుదరలేదు. ఇదైతే మొన్న నైట్ మేము వెళ్ళింది, సాయంత్రం అయిపోయింది, రాత్రి అయిపోయింది, 6 అయిపోయింది అనమాట. పొద్దుపోయింది పోయేటప్పటికి. అక్కడికి పోయేటప్పుడు కొద్దిగా బిట్ అయితే తీసానమాట. ఇదో చూడండి ఎంత కలర్ఫుల్గా లైట్లు రోడ్ల మీద ఎలా ఉన్నాయో మీకు కూడా చూపిద్దామనేసి తీసానమాట. ఇది మన వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నాను, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో అనేది ఇంకొంచెం ముందుకైతే వెళ్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మేము ఎడారికి వెళ్ళే రూట్ అనమాట. నైట్ వెళ్ళాము, ఇది నైట్ పోయేటప్పుడు వీడియో అనమాట. ఫస్ట్లో పెట్టింది మేము తెల్లారి వచ్చేటప్పుడు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.